జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పై మండల బీజేపీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి ఫైర్ అయ్యారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని ఓట్లు అడగాలని అంజన్న ఆలయం వద్ద అబద్దాలు ఆడిన కేసీఆర్, కవిత వాళ్ల గతి ఏమైందో నీకు తెలుసు. నువ్వు కూడా అదే ఆలయం వద్ద అబద్దాలు మాట్లాడావు. మరి నీ గతి ఏంటిదో ఆలోచించుకో. బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ పార్లమెంటు ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని సవాల్ విసిరారు. ఇప్పటి వరకు నువ్వు స్పందించలేదు. ఎందుకు బండి సంజయ్ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడాలి అన్నారు. బండి సంజయ్ చేసిన అభివృద్ధి గురించి శ్వేతపత్రం విడుదల చేసేందుకు మేము సిద్ధం, నువ్వు సిద్ధమా? కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో మహిళలకు రెండు వేల ఐదు వందలు, రైతులకు రుణమాఫీ, ఐదు వందల బోనస్, కౌలు రైతులకు రైతు భరోసా ఏమయ్యాయి? వంద రోజులను చెప్పి ఇప్పటి వరకు నెరవేర్చని కాంగ్రెస్ కు ఈ ఎంపీ ఎలక్షన్ లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. లక్ష మెజార్టీతో బండి సంజయ్ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవబోతున్నాడు. బండి సంజయ్ చేసిన అభివృద్ధి వివరాలు ఈ పుస్తకాల్లో ఉన్నాయి, చదువుకో, ఎంత అభివృద్ధి జరిగిందో తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి వడ్లకొండ బుచ్చిరాములు, మండల బీజేపీ ఉపాధ్యక్షులు చల్లా శ్రీనివాస్ రెడ్డి, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు కొలకడి సాయిబాబా, పులి తిరుపతి గౌడ్, చిరంజీవి, అంకం మహేందర్, అంజీ, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఎంపీ బండి సంజయ్ గారిని నానా మాటలు అన్నారు. మరి పొన్నం ప్రభాకర్ గారు, మీరు కొండగట్టు అంజన్న సాక్షిగా అబద్ధాలు మాట్లాడారు ఈరోజు. మరి ఇంతకుముందు ఇలాగనే అబద్ధాలు ఆడిన వారు ఎక్కడున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. వంద కోట్లు ఇస్తానని ఎగబెట్టిన ముఖ్యమంత్రి ఫామ్ హౌజ్లో వన్నాడు. ఈ ప్రజల తీర్పు వల్ల మనకు కోటి రూపాయలకు శాంక్షన్ చేయించుకొని పది లక్షలే పెట్టి ఒక స్తూపం కట్టించిన వారి బిడ్డ కవిత గారు జైల్లో ఉన్నారు. అట్లా చెప్పుకుంటూ పోతే కొండగట్టు సాక్షిగా అబద్ధాలు ఆడిన వాళ్ళంతా జైల్లో ఉన్నారు, పదవి కోల్పోయారు. ఈరోజు మీరు కూడాము అబద్ధాలే మాట్లాడిపోయారు. త్వరలో మీ పదవి కూడా పోతుంది, మీరు ఇంట్లో పండే రోజులు దగ్గరకు వస్తాయి. ఇంకొకసారి ఏదన్నా బండి సంజయ్ గురించి మాట్లాడే ముందు వారు ఊరూరు పోస్టర్ వేశారు, బుక్లెట్ కొట్టి ఇంటికొకటి ఇచ్చారు. పన్నెండు వందల కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేస్తే ఏమీ చేయలేదంటున్నావు. మరి నువ్వు ఐదేళ్ళు పనిచేసినావు, ఎన్ని వందల కోట్ల రూపాయలు తెచ్చావు, ఎన్ని చేశావు? నిన్ను ఒక్కసారి ఎంపీ గెలిపించినందుకే కరీంనగర్ ప్రజలకు నువ్వు చేసిన అభివృద్ధి శూన్యము. నీ పద్ధతి బాగలేదు, నీ ప్రవర్తన బాగలేదని నిన్ను బొందబెట్టిర్రు. రెండు సార్లు ఎంపీకి ఓడిచ్చిర్రు, ఓసారి ఎమ్మెల్యేకి ఓడిచ్చిర్రు. మళ్ళీ బండి సంజయ్కి భయపడి మొన్న హుస్నాబాద్ పారిపోతివి. హుస్నాబాద్ పారిపోయినోని పారిపోక ఏదో అక్కడ ఓటర్ల దయ వల్ల, ప్రజల దయ వల్ల గెలిచినావు. ఆ దయాదాక్షిణ్యాల బతుకు.
కానీ పారిపోయిన నీకు కరీంనగర్ నుండి, నువ్వు పుట్టి పెరిగిన కరీంనగర్ను వదిలిపెట్టి ఎప్పుడైతే పారిపోయి ఇంకో కాడ పోటీ చేసి గెలిచినావో అప్పుడే నువ్వు మొత్తం దిగజారిపోయినట్టు, నీకు విలువ లేనట్టే. అలాంటి వ్యక్తివి నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నీకు కావాలంటే నీ ఇంటికి పంపిస్తాం రేపు. బండి సంజయ్ గారి అభివృద్ధి పనులో ఉన్నటువంటి బుక్లెట్ కొట్టించినాం ధైర్యంగా. ఇంతవరకు నీలాంటి వాళ్ళు ఉన్నప్పుడు కానీ నీ తర్వాత చేసిన ఎంపీకి కానీ ఆ దమ్ము లేదు. ఎందుకు లేదు? మీరు అభివృద్ధి చేయలేదు కనుక. మా ఎంపీ గారు అభివృద్ధి చేశారు కనుకనే బాగా జాగ్రత్తగా ఊరుకు నాలుగు పోస్టర్లు ప్రతి జాగలేసినాం. చదువుకో, తప్పులు ఉంటే చెప్పు మాకు అది. కానీ నువ్వు ఆరు గ్యారంటీలు అమలు చేసిన అంటున్నావు, ప్రజాపాలన అంటున్నావు. ఎక్కడిది నీ ప్రజాపాలన? ఇంతవరకు ఏ మహిళ కన్నా రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా? ఇంతవరకు నాలుగు వేల పెన్షన్ ఇచ్చినవా? చూపెట్టు. నువ్వు గెలిచిన హుస్నాబాద్లో చూపెట్టు, రాష్ట్రం అంతా ఇయ్యలేకున్నా. ఎక్కడ నువ్వు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చినావు, ఒక్క ఇల్లు చూపెట్టు. పదిహేను వేలు ఇస్తా అన్నావు రైతులకు, కూలి రైతులకు, కౌలు రైతులకు. కూలీ రైతుల పన్నెండు వేలు ఎక్కడ వాయే, కౌలు రైతులకు ఎకరాన పదిహేను వేలు ఎక్కడ వాయే? ఒక్కరికన్నా ఇచ్చినవా? కంసే కం నీ ఎలక్షన్ నడుతున్నప్పుడు మీరు ముఖ్యమంత్రిగా, మీరు మంత్రులుగా, మీ ప్రభుత్వం కొలువు తీరినప్పటికీ నాట్లేస్తున్నారు. ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నావు, ఇప్పుడు కోస్తున్నారు, కుప్పలు వస్తున్నారు. సిగ్గుందా మీ ప్రభుత్వానికి? బోనస్ ప్రకటించలేదు అసలే. ఇవన్నీ మీ ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినాం, ప్రజాపాలన అని పేపర్ల మీద రాసుకొని పోయి మీరు ఎదుటి వాళ్ళని తిడితే పడడానికి ఎవరు లేరు. జాగ్రత్తగా మాట్లాడు బండి సంజయ్ గురించి. ఇంకొకసారి ఇలాంటి అవాక్కులు చవాక్కులు అబద్ధాలు మాట్లాడితే ప్రజలు ఎవరు ఊరుకోరు, బీజేపీ కార్యకర్తలు ఊరుకోరు. కాచుకో, త్వరలోనే నీ మంత్రి పోవడం పోవడం ఖాయమని మేము హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తున్నాము. మా బండి సంజయ్ గురించి నీకేం తెలుసయ్యా?